సీఎం సీటు పైన చేతులకెంచి ఏపీ సర్కార్ జారిపోయినా సార్కున్న పతారా ఏడా పోలే, సార్ పతారా సార్కుంది. ఏపీలో సార్కి ఇంకా అభిమానులు గట్టిగానే ఉన్నారు. అగో అసొంటి అభిమానం కొద్దీ పుట్టిన బిడ్డకు పేరు పెట్టాలని జగన్ సార్ తానికి బిడ్డనెత్తుకొని వచ్చిండు ఓ కన్నా. ఇక గా బిడ్డకు జగనన్న ఏం పేరు పెట్టిండు, ఏంది కథ అనేదంతా ఒక్కసారి చూసేద్దాం పార్రి.
అప్పుడు పాలి సారు సీఎం ఉన్నప్పుడు శంటి బిడ్డను పట్టుకొచ్చి పేరు పెట్టుర్రి సారు అనగానే నాయన పేరు పెడదాం అనుకుంటా బుడ్డ పిల్లగానికి రాజశేఖర్ అని పేరు పెట్టిండు ఏపీ పాత సీఎం జగన్ సారు. ఇక ఇప్పుడు కూడా అయితేనే ఇద్దరు ఆలు మొగలు ఆడిబిడ్డను ఎత్తుకొని వచ్చిర్రట బిడ్డకు పేరు పెట్టమని. ఇక ఇప్పుడేం పేరు పెట్టిండో గా బుడ్డ బుజ్జోళ్ళ నాయనే చెప్తుండేను. ఏం పేరు పెట్టిండే అన్నా మీ బిడ్డకు సారు?
అన్న జగన్ సార్ దగ్గర తీసుకొచ్చాము. నా పాప పుట్టింది, పాప అన్నగారి దగ్గర ఇచ్చాము. పాపకు నామకరణం చేయమంటే విజయశ్రీ అని నామకరణం చేశారు.
ఆగనాట విజయశ్రీ అని పేరు పెట్టిండట. అప్పుడు నాయన పేరు పెట్టినట్టే ఇప్పుడు అమ్మ పేరు కలిసి వచ్చేటట్టు పేరు పెట్టిండు అన్నట్టు. చిత్తూరు జిల్లాకేంచి మూడు నెలల బిడ్డను ఎత్తుకొని పాత సీఎం జగనాలు సార్ను కలుద్దామని కడప జిల్లాలున్న ఇడుపుల పాయకొచ్చిర్రు ఇద్దరు ఆలు మొగలు. సారును కలిసి మీరే మా బిడ్డకు పేరు పెట్టాలని అడిగిల్లాట. చిక్కటి చిరునవ్వులు నవ్వుకుంటా బుడ్డ పిల్లకు దీవెనార్తులు పెట్టుకుంటా గా బిడ్డకు విజయశ్రీ అని పేరు పెట్టిండట. అభిమాన నాయకుడు అలా బిడ్డకు పేరు పెట్టుడుతోని మస్తు సంబరపడుతున్నాడు గీ అన్న. ఏదైతే గాని బుడ్డ బుడ్డ పొలగాళ్లకు పేరు పెట్టుట్ల సారు రూటే సపరేట్ పోండ్రి అనుకుంటూ ఇప్పుడు అక్కడికి వచ్చిన పబ్లిక్.